Joint Commissioner, Joint Commissioner, Joint Commissioner, Joint Commissioner, Joint Commissioner, Joint Commissioner Ravindranath Reddy, Joint Commissioner Ravindranath Reddy, Joint Commissioner Ravindranath Reddy, Joint Commissioner Ravindranath Reddy.
వెనక్కి రామ్మా.
J A C, J A C, J A C, J A C, J A C.
Joint commissioner Ravindranath Reddy గారు తన దగ్గర పనిచేసే ఇద్దరు అటెండర్లని, అంటే వారికి దఫేదారులుగా పనిచేసే ఇద్దరు అటెండర్లని ఒకరిని కొట్టారు, ఇంకొకరిని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్తో దూషించారు, కులం పేరుతో దూషించారు. ఇలాగే డిపార్ట్మెంట్లో కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఎన్నో సమస్యలు చెప్పుకునేదానికి, బయటపడి చెప్పేదానికి అందరికీ భయం. ఇలా ఉంటే జరగదు అని మేము ఈరోజు ముందుకొచ్చి మేము పిలుపునిచ్చిన కేవలం అర్ధ గంటలోనే డివిజన్లోని తొమ్మిది సర్కిల్లో ఉన్న ఉద్యోగస్తులందరూ షట్ డౌన్ చేసి మాస్ క్యాజువల్ లీవ్లు పెట్టి ఇక్కడికి అటెండ్ అయినారు. దీనికి ముందు మీకు ఒక విన్నపం. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు విజన్ ఉన్న ముఖ్యమంత్రిగా దాదాపు దసరా నుండి దీపావళి వరకు కొత్తగా ప్రవేశపెట్టినటువంటి స్లాబ్స్ని జిఎస్టిలో సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకెళ్లేదానికి రాష్ట్ర స్థాయిలో జిఎస్టి డిపార్ట్మెంట్ని పురమాయించారు. ఆ సందర్భంలో మేము గత నెల పంతొమ్మిదవ తారీఖు నుండి ఈ నెల గత నెల ఇరవై ఐదో తారీఖు నుండి ఈ నెల పంతొమ్మిదవ తారీఖు వరకు రకరకాలుగా మండలాలకు వెళ్ళి కింది స్థాయి పేదోళ్ళ దగ్గర నుండి మధ్యతరగతి వాళ్ళ వరకు జిఎస్టి స్లాబ్స్ రేట్లు తగ్గాయి, తగ్గిన ఫలాల్ని అందరూ పొందండి అని వాళ్ళకంతా అవేర్నెస్ కల్పించుకుంటూ దాన్ని ముఖ్యమంత్రి గారు ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారో అంతే ప్రతిష్టాత్మకంగా మేమందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాం.
జాయింట్ కమిషనర్ రవీంద్రనాథ్ రెడ్డి గారి పైన ఇద్దరు ఆఫీస్ సబార్డినేట్స్ మా ఏపీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రంలో వాళ్ళని కులం పేరుతో దూషించడం, చెప్పులు రూమ్ బయట వదిలేసామని చెప్పడం, కొట్టడం, మానసికంగా వేధించడం, ముఖ్యంగా ఇవన్నీ కూడా ఎప్పుడో పాతకాలంలో ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఈ జనరేషన్ లో కూడా ఇలాంటి డెవలప్మెంట్ కంట్రీలో కానీ స్టేట్ లో కానీ ఎక్కడా కానీ ఇలాంటి అధికారిని నేనైతే చూడలేదు. నిలబెట్టడం, ఎండలో నిలబెట్టడం, కారులో కూర్చోంటే ఎండలో నిలబెట్టడం ఏంది, అమ్మనాభూతులు తిట్టడం, ఇవన్నీ కూడా చూస్తే ఆయన నిరంకుశిత వైఖరి ప్లస్ అహంకారం. పాతకాలంలో పటేల్స్ అంట ఇలాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి అలా వీళ్ళని ఇబ్బంది పెడతాడు. తక్షణమే ఈయన్ని ఫస్ట్ ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి సస్పెండ్ చేసి ఎంక్వైరీ చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరఫున తెలియజేసుకుంటున్నాను.
నాలుగవ తరగతి ఉద్యోగుల ఉపాధ్యక్షుడిని. ఈరోజు చిత్తూరు జిల్లాలో చిత్తూరు డివిజన్లో మా నాలుగో తరగతి ఉద్యోగుల్ని ఇద్దరు ఓఎస్ఎల్ని ఒక జాయింట్ కమిషనర్ గా ఆయన చాలా హింసించడము, దూషించడము, మనం ఏమైనా బ్రిటిష్ పాలనలో ఉన్నామా, చెప్పులు వేసుకొని రాకూడదని ఉంకం జారీ చేసేది, అదే విధంగా పదజాలాలతో అన్పార్లమెంట్ వర్డ్స్ లంజా కూడా వర్డ్స్ చెప్పకూడదు, ఎంత అంటే అట్లా మాట్లాడుతున్నాడు. మానసికంగా ఇది వన్ మంత్ నుంచి జరుగుతా ఉంది. వన్ బై వన్ మా మా డిపార్ట్మెంట్ యూనియన్లు కూడా ఉన్నాయి, పెద్దల ద్వారా చర్చించి నిర్ణయం తీసుకుంటామని మేము ముందు అడుగు పోతున్నాము. నిన్న మళ్ళీ ఈ సూపర్ జిఎస్టీ ఉన్నది ప్రోగ్రామ్ అయిపోయిన గవర్నమెంట్ ప్రోగ్రామ్ మనం అంతరాయం చేయకూడదనే ఉద్దేశంతో ఇన్ని రోజులు ఓపిక పట్టాము. ఆయన ఇంకా మితిమీరి ఒక డిప్యూటీ కమిషనర్ నుంచి క్లాస్ ఫోర్ వరకు సఫర్ అవుతున్నారు వచ్చిన మూడు నెలలలో. నా సర్వీసులో నలభై మూడేళ్ళు ఇలాంటి జాయింట్ కమిషనర్ నేను ఎవరిని చూడలేదు. ఎందుకంటే ఐఏఎస్లతో పనిచేశా, బోల్డెన్ మంది జేసీలతో పనిచేశాను. ఇంత వరస్ట్ జేసీ నేను ఎప్పుడు కూడా చూడలేదు.
చేస్తున్నాను. సారు నన్ను ఈ పైన కొట్టి తోయడం జరిగింది. ఆ, చాలాసార్లు పిలిచి మరీ తిట్టడం కానీ, ఊరి ఊరికనే తిట్టడం కానీ, చెప్పులు లేకుండా చెప్పులు బయట తీసేసి రమ్మని, చెప్పులు బయట వేస్తే ఇంకా దూరంగా పెట్టేసి రమ్మనేసి చాలా చాలా ఇబ్బందిగా పెట్ట తిట్టడం జరిగింది. కారులో కూర్చోంటే ఒక ఆఫీసర్ ముందర కూర్చున్నాం అనేసి బయటికి ఎండలో నిలబెట్టడం జరిగింది. ఆ, చాలా చాలా ఇబ్బంది పెట్టినాడు. తిట్టడం కానీ, క్యాస్ట్ గురించి ఎస్సీ అనేసి తక్కువగా చూస్తున్నాడు, ఒక మనిషిలాగా చూడకుండా చాలా ఇబ్బంది పెడుతున్నాడు. న్యాయం చేయాలనేసి కోరుతూ ముందు మాట్లాడుతున్నాను.
మర్ మర్ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీస్లో వర్క్ చేస్తున్నాను ఆఫీస్ సబార్డినేట్గా. మా జాయింట్ కమిషనర్ గారి పేరు రవీంద్రనాథ్ రెడ్డి.
ఆ, మా సారు వచ్చి అతి కీలకంగా మాట్లాడుతూ ఉన్నాడు. కులం కులంగా కానీ మళ్ళా అమ్మ గురించి కానీ చాలా ఇబ్బంది పెట్టిస్తూ ఉన్నాడు మా సారు. ఆ, ఒక ఐదు పది నిమిషాలు లేటుగా పోయినా కూడా అమ్మ గురించి మాట్లాడడం కానీ ఎట్టనాటు మాట్లాడుతూ ఉన్నాడు. నేను మానసికంగా ఇబ్బంది పెట్టి పెట్టిస్తూ ఉన్నాడు. నన్ను మెమోలు ఇచ్చేది కానీ ఏదైనా చేస్తూ ఉన్నాడు. మళ్ళా ఈ ఎస్సీ ఎస్టీ.